ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తూ స్వాగతిస్తూ కీసర మండల అంబేద్కర్ సంఘ అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కీసర మండల దళిత మాదిగ నాయకులు 30 సంవత్సరాల సుదీర్ఘ ఏబీసీడీ వర్గీకరణ ఉద్యమం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటంతోనే సాధ్యపడిందని కీసర మండల ఎంఆర్పీఎస్ నాయకులు తెలిపారు.
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై మాదిగ, జై మాదిగ.
మాదిగ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ అదే రకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 30 సంవత్సరాల క్రితం మన అణగారిన వర్గాల అన్యాయం గురించి కొట్లాడడానికి కృష్ణా జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ఒక 16 మంది యువకుల చేత ఇక్కడ ఉన్నటువంటి మన మాదిగల యొక్క దశ దిశ దిక్సూచి అయినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసినటువంటి ఆనాటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేక ఉద్యమ రూపాలు తీసుకుంటూ అనేక ఆటుపోట్లు భరిస్తూ ఇతరత్ర సంఘాలకు కూడా మన ఎంఆర్పిఎస్ మాదిగ దండోర సంఘం ఆదర్శంగా నిలవడం అనేది హర్షణీయం. ఏ రకంగానైతే మన దండోర సంఘాన్ని చూసుకొని అన్ని సంఘాలు తుడుం దెబ్బ లాంటివి కానీ, కుర్మ సంఘాలు లాంటివి కానీ, డోల్ దెబ్బ సంఘం లాంటివి కానీ, చివరకు రెడ్డి సంఘం కూడా, తర్వాత ముదిరాజ్ సంఘం కూడా, అనేక కుల సంఘాలు మన సంఘాన్ని చూసే బలపడి వారి వారి కులాల యొక్క హక్కుల గురించి పోరాటం చేయడం మనం చూస్తూ ఉన్నాం. అదే క్రమంలో మనకు జరుగుతున్నటువంటి, మనకు మాదిగలకు మాదిగ ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతిఘటిస్తూ 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటానికి నాయకత్వం వహించిన మందకృష్ణ మాదిగ గారు అదే పేరు మీద వివిధ అనేక సంఘాలు వచ్చినా కూడా అంతిమ దశగా మనం మన లక్ష్యం, మన యొక్క జాతి లక్ష్యం, ఎంఆర్పిఎస్ యొక్క లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ, ఆ లక్ష్యాన్ని మనము చేరుకోవడం జరిగింది. దానికి పార్లమెంట్లో గౌరవ ప్రధాని గారు పూర్తి మద్దతు తెలిపినందుకు మన మండలం తరఫున కానీ, తర్వాత అసెంబ్లీలో, రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ అన్నగారికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీరందరికీ మరొకసారి ఉద్యమ జైభీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.